దర్భ కేవలం గడ్డి కాదు, ఒక పవిత్ర రక్షా కవచం. భక్తిభావం, డివోషనల్ రీజన్. హిందూ సంప్రదాయంలో దర్భను కేవలం ఒక గడ్డిగా చూడరు, అది ఒక పవిత్రమైన వస్తువు. దర్భగడ్డిని భగవంతుని స్వరూపంగా భావిస్తారు. ముఖ్యంగా విష్ణుమూర్తి యొక్క రోమాలు అంటారు. అందుకే పూజలు, యజ్ఞాలు మరియు ఇతర శుభకార్యాలలో దర్భను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దర్భను ఆహారం లేదా నీటి మీద ఉంచినప్పుడు అది హానికరమైన కిరణాలను శోషించుకుంటుంది. ఈ ప్రక్రియ వల్ల ఆహారం త్వరగా పాడవకుండా ఎక్కువ సమయం తాజాగా ఉంటుంది. అందుకే పూర్వకాలంలో ఫ్రిజ్లు లేని రోజుల్లో గ్రహణం సమయంలో ఆహారాన్ని రక్షించుకోవడానికి దర్భను ఒక సహజమైన సంరక్షక సాధనంగా ఉపయోగించారు. ఈ రెండు కారణాలు మనకు దర్భ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మన పూర్వీకులు తరతరాలుగా అనుసరించిన ఒక శాస్త్రీయ జ్ఞానం. ఈ జ్ఞానం భక్తితో కలిసి మన జీవితంలో ఒక భాగమైంది.